kamareddy: ఫేక్ నెంబర్ ప్లేట్ కలిగిన ద్విచక్ర వాహనదారుడిని వాహనాల తనిఖీలలో పట్టుకొని కేసు నమోదు చేసినట్లు kamareddy టౌన్ సీఐ నరహరి తెలిపారు. నిజామాబాద్ జిల్లా వినాయక్ నగర్కు చెందిన చెరువులపల్లి రాహుల్ రాజ్ అనే వ్యక్తి స్కూటీ యమహా ఫ్యాసినో టిఎస్ జీరో సెవెన్ HW two four five ఎయిట్ను కామారెడ్డికి చెందిన ఓ వ్యక్తి తన స్కూటీకి రాహుల్ రాజ్కు చెందిన వాహనం నంబర్ ప్లేట్ పెట్టుకొని జరిమానాలు పడకుండా తిరుగుతూ పోలీసులను తప్పుదోవ పట్టించాలని చూశాడన్నారు. అలాగే నంబర్ ప్లేట్ లేకుండా ఇతరుల నంబర్ ప్లేట్ పెట్టుకొని తిరిగితే లేదా నంబర్ కనిపించకుండా చేసి వాహనాలు నడిపిన, నంబర్ ప్లేట్ సగం ఇరగొట్టి వాహనాలు నడిపిన చట్టరీత్యా చర్యలు తీసుకోవడం జరుగుతుందని సీఐ నరహరి పేర్కొన్నారు.